కొత్త సంవత్సరం వేడుకలను ఘనంగా జరుపుకునేందుకు ప్రజలు సన్నద్ధమవుతున్న తరుణంలో వినియోగదారులకు వెరైటీ కేకులను అందించేందుకు బేకరీలు సిద్ధమవుతున్నాయి. కొన్ని బేకరీల్లో నార్మల్ కేకులతో పాటు కూల్ కేకులు మాత్రమే అందిస్తుండగా, జిల్లా కేంద్రంలో గత తొమ్మిదేళ్లుగా బేకరీ వ్యాపారంలో రాణిస్తున్న ప్రముఖ బేకరీ సంస్థ కాస్మిక్ బేకరీ నిర్వాహకులు మాత్రం తాము ఏడాది నార్మల్ కూల్ కేకులతో పాటు ఎగ్లెస్ కేకులతో పాటు ఫోటో కేకులను, అండర్ వాటర్ థీమ్ కేకులను ప్రత్యేకంగా కస్టమర్ల అభిరుచుల మేరకు అందించనున్నట్లు ఆ సంస్థ యజమాని అష్రమ్ తెలిపారు. తమ దగ్గర ఈ రోజు కేకులు కొన్న వారికి ప్రత్యేక డిస్కౌంట్ సౌకర్యం కూడా ఉందని ఆయన తెలిపారు. ఇదిలా ఉండగా జిల్లాలోని పలు పట్టణాల్లో కేకుల విక్రయానికి బేకరీ యజమానులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి సంబరాలు జరుపుకునేందుకు ముఖ్యంగా యువతలో ఉత్సాహం ఉరకలు వేస్తుంది. వేడుకల్ని ప్రశాంతంగా జరుపుకోవాలని, మద్యం తాగి వాహనాలను నడిపితే చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుందని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో న్యూ ఇయర్ వేడుకల సంబరాలు మొదలయ్యాయని చెప్పవచ్చు. ప్రధానంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని గత తొమ్మిది సంవత్సరాలుగా కస్టమర్లకు తదనైన శైలిలో మొత్తం కూడా వెరైటీ కేక్స్ తయారు చేస్తున్న కాస్మిక్ బేకరీలో ఉన్న మనం ప్రస్తుతం కాస్మిక్ బేకరీ సంబంధించిన యజమాని అష్రఫ్ మనతో ఉన్నారు. అసలు ఎలాంటి కేకులు తయారు చేస్తారు వీళ్ళు, ప్రతి సంవత్సరం కూడా కొత్త రకంగా కేకులు తయారు చేసే విధానం ఎలా ఉండబోతుందని చెప్పి కూడా ఆయనతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అష్రఫ్ గారు చెప్పండి, తొమ్మిది సంవత్సరాలుగా మీరు బేకరీ రన్ చేస్తూ ఉన్నారు మహబూబ్నగర్లో. ఈ న్యూ ఇయర్ అనగానే కేక్లకు స్పెషల్, అసలు మీ బేకరీలో ఎలాంటి కేక్స్ తయారు చేస్తారు?
మా మన బేకరీలో specially eggless cakes, photo cakes and under water theme cakes ఇప్పుడు కొత్తగా లాంచ్ చేస్తున్నాము మన బేకరీ న్యూ ఇయర్కి టూ ట్వంటీ ట్వంటీ ఫోర్కి. ప్రస్తుతం వచ్చేసి మీరు చూడవచ్చు, ఇక్కడ మర్మేడ్ కేక్స్ ఉన్నాయి, బ్లూబెర్రీ ఫ్లేవర్ కేక్స్ ఉన్నాయి, ఇంకా ఎగ్లెస్ కేక్స్. ఈ ఇవి ఇవన్నిటిలో మీకు అన్ అన్ని ఫ్లేవర్స్లో మీకు ఎగ్లెస్ కేక్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఎగ్లెస్ కేక్స్ మీకు చాలా రేర్ రేర్గా మీకు సేల్ అవుతాయి. కానీ మన దగ్గర అన్ని ఫ్లేవర్స్లో ఎగ్లెస్ కేక్స్ ఇక్కడ అందుబాటులో పెడుతున్నాము.
కానీ న్యూ ఇయర్ అనగానే కస్టమర్స్ కొద్దిగా ఆఫర్స్ కోరుకుంటారు. అట్లేమన్నా మీరు ఈ న్యూ ఇయర్ సంబంధించి కేక్స్ తీసుకుంటే ఒక కేక్ తీసుకుంటే మరో కేక్ ఫ్రీ అనేది అట్లాంటి ఏమైనా ఆఫర్స్ కస్టమర్స్కు ఏమైనా పెడతా పెట్టారా?
ప్రీ ఆర్డర్స్ కోసం మన దగ్గర మీకు మన దగ్గర డిస్కౌంట్ నడుస్తుంది ఇప్పుడు. Thirty first twelve before thirty first twelve before ఇప్పుడు మన దగ్గర తీసుకుంటే ఆఫర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి, అవైలబుల్ ఉన్నాయి.
ఇది కాశ్మీర్ యజమాని అష్రఫ్ చెప్తున్న మాట. ఏదైతే గత తొమ్మిది సంవత్సరాల్లో కూడా కస్టమర్ ప్రధానంగా దృష్టిలో ఉంచుకొని క్వాలిటీ సంబంధించిన కేక్స్ అయితే తయారు చేస్తూ ఉన్నాం. ఈ కేక్లకు సంబంధించి ప్రతి సంవత్సరం కూడా వెరైటీ కేక్స్ తయారు చేయడంతో పాటు క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా అదేవిధంగా కస్టమర్స్కి ఫ్రీ డెలివరీ కూడా అందించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికైతే మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో మాత్రం న్యూ ఇయర్ వేడుకలు మాత్రం సంబరాలు మొదలయ్యని చెప్పవచ్చు రెండు రోజుల ముందే. అదేవిధంగా థర్టీ ఫస్ట్ నైట్ మాత్రం కూడా కాశ్మీర్ బేకరీలో మాత్రం కస్టమర్ సంబంధించిన మొత్తం వెరైటీ కేక్స్ రెడీగా పెట్టారని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, మహబూబ్నగర్ జిల్లా.